అవలారా, అక్కలారా, విద్యార్థులారా, సంఘ నాయకులారా, ఇప్పటి వరకు చాలా మంది ఈ డయాస్ మీద ఉన్నటువంటి మేధావులందరూ ఈ సభ ఎందుకోసం నిర్వహించారో, దీని యొక్క సభ యొక్క ఉద్దేశం ఏమిటో మీకు అందరికీ ఇప్పటి వరకు తెలియపరచడం జరిగింది. ఇవాళ ఆదివాసీ బచావో లంబాడా హటావో, ఆదివాసీ బచావో లంబాడా హటావో ఒకే ఒక్క నినాదంతో ఇంతమంది ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని తెగలు కూడా ఇవాళ ప్రజలు, కర్షకులు, కార్మికులు, విద్యార్థులు, మేధావులందరూ కూడా ఈ సమావేశానికి రావడం జరిగింది. మీకందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇవాళ మేధావులందరూ చాలా క్లుప్తంగా వారికి ఉన్నటువంటి పరిభాషలో, వారికి తెలిసినటువంటి పరిభాషలో ఇక్కడ లంబాడాలు ఏ రకంగా దొడ్డిదారిన మన ప్రాంతానికి రావడం జరిగింది, మన గిరిజన తెగలలో ఏ రకంగా చొరబాటు చేయడం జరిగిందో వాళ్ళు ఇలా మీకు అందరికీ తెలియపరచడం జరిగింది. ఒక కులాన్ని తెగలలో విలీనం చేయాలంటే మొట్టమొదటిసారిగా కమిషన్ నియమించాలి. మొట్టమొదటిసారిగా ఆ రాష్ట్ర ప్రభుత్వము కమిషన్ నియమించాలి. తర్వాత ఇవాళ TAC, Tribal Advisory Committee ఏదైతున్నదో ఎమ్మెల్యేలు, ఆదివాసీ ఎమ్మెల్యేలు అందరూ ఒక వేదిక పైన కూర్చొని లంబాడాలు ఇవాళ గిరిజన తెగలల్లా విలీనం చేయడానికి మేము ఒప్పుకుంటున్నామని చెప్పేసి సంతకం చేయాలి. తదనంతరం కమిషన్ వేయలేదు, టిఎస్సి మీటింగ్ జరగలేదు, అసెంబ్లీలో తీర్మానం జరగలేదు, రాజ్యసభలో తీర్మానం జరగలేదు, గవర్నరు రాష్ట్రపతి సంతకాలు లేకుండా ఇవాళ ఎలాంటి నివేదిక లేకుండా ఇవాళ లంబాడీలను దొడ్డిదారిన గిరిజన తెగలలో విలీనం చేయడం జరిగింది. కనుక 1950లో వాళ్ళు మన ఆదివాసీ తెగలలో లేరు. బ్రిటిష్ కాలంలో మేమున్నాము అంటారు, కానీ వాళ్ళు ఉన్నారో లేదో అప్పటి ప్రభుత్వాలు వాళ్ళని గుర్తించలేదు. ఆంధ్ర ప్రభుత్వము, ఆంధ్ర ప్రాంతంలో మేమున్నామని చెప్పేసి వాళ్ళు మనకు ప్రశ్నలు సంధిస్తారు. ఆంధ్ర ప్రాంతము అప్పుడు మద్రాసు రాష్ట్రంలో ఉండే, తెలంగాణ ప్రాంతము హైదరాబాదు సంస్థానంలో ఉండే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ లేకుండే, గౌరవనీయులు గోపి గారు చెప్పినట్టు. ఇవాళ ఆంధ్ర ప్రాంతంలో మీరు సుగాలీలైతే, ఆంధ్ర ప్రాంతంలో మీరు సుగాలీలైతే, సుగాలీలు తెలంగాణలో లేరు కదా. 108 ప్రకారంగా, 108 చట్టం ప్రకారంగా మమ్ములను ఏరియా
ఇప్పుడే ఈ సభా వేదికకు విచ్చేస్తున్నటువంటి ఖానాపూర్ మన సారీ
ఆంధ్ర ప్రాంతంలో మమ్మలను ఏరియా రిస్ట్రిక్షన్ పద్ధతిలో ఆ యాక్ట్ ద్వారా, 108 యాక్ట్ ద్వారా మమ్మలను ఇవాళ
వేస్తున్నా సార్, వేస్తున్నా సార్, వేస్తున్నా సార్.
గిరిజన తెగలను గుర్తించడం అన్నారు. నేను ఏమంటున్నానంటే ఆంధ్ర ప్రాంతంలో సుగాలీలు ఉన్నారు, మద్రాసు రాష్ట్రంలో సుగాలీలు ఉంటే మీరు గుర్తించవచ్చు, కానీ తెలంగాణ ప్రాంతంలో సుగాలి లేరు, లంబాడాలు ఉన్నారు. లంబాడీలను మీరు సుగాలీలుగా ఎట్లా గుర్తిస్తారని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా. కనుక దొడ్డిదారిన అక్రమంగా రాజ్యాంగ సవరణ జరగకుండా, పార్లమెంటు ఆమోదం లేకుండా, పార్లమెంటులో ముసాయిదా బిల్లు ప్రవేశపెట్టకుండా, ముసాయిదా బిల్లులో చర్చ రాకుండా, రాజ్యసభలో బిల్లు పాస్ కాకుండా, పార్లమెంటులో 1/3 మెజార్టీ లేకుండా మిమ్మలను ఏ రకంగా ఎమర్జెన్సీ పీరియడ్లో మిమ్మల్ని గుర్తించిండ్రో ఒక్కసారి ప్రశ్నించవలసిందిగా మీకు అందరికీ గుర్తిస్తున్నా. కావున అక్రమంగా, అన్యాయంగా, దొడ్డిదారిన చొరబాటుదారులుగా, విచ్ఛిన్నకర శక్తులుగా మీరు ఆదివాసీ తెగలలో ఇవాళ చొరబాటు చేసినందుకు మిమ్మలను వెంటనే గిరిజన తెగల జాబితా నుండి తొలగించాలని చెప్పేసి మీకు అందరికీ డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
ధన్యవాదాలు.